హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన పథకం కింద డబ్బులు అయితే విడుదల అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. మనలో కూడా చాలా మంది రైతులకైతే రావడం అయితే జరిగిందండి. మరి కాస్త రైతులకి ఎందుకు డబ్బులు రాలేదు, ఆ రెండు వేల కోట్ల రూపాయలు ఎప్పుడెప్పుడు డబ్బులు జమ చేస్తారు, పాత బ్యాక్ ఏదైతే ఉందో వాటికి సంబంధించిన అప్డేట్ కావాలని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. సో మొత్తానికి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మంగళవారం రోజున ఆగస్టు ఐదో తారీఖున మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఎవరైతే రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళ గురించి వచ్చేసి ఈ రోజున మాట్లాడుతూ ఒక గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. అదేంటో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే ఉన్నారో అలాగే మన రైతులు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే పెండింగ్ డబ్బులు ఎందుకు రావట్లేదు వాటి గురించి మనమైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే మనకైతే రైతు బంధు పేరిట ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున రావడం అయితే జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వం సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి చాలా రోజులు అవుతున్నా సరే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది కరెక్ట్గా రైతుల ఖాతాలో ఎందుకు చేరవేయట్లేదు, ఎందుకు ఆగిపోతున్నాయని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ముఖ్యంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి వచ్చాయని అధికారులు అలాగే మనకైతే పార్టీ నాయకులు అయితే చెప్తున్నారండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పెండింగ్లో ఉన్నాయి. దాంతోపాటు రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు ఒక రెండు వేల కోట్ల రూపాయల వరకు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి. దాంతోపాటు ఇంకా యాసంగి సీజన్లో కేవలం ఒకటి నుంచి నాలుగు ఎకరాల వరకు అయితే ఇచ్చారు. నాలుగు నుంచి పది ఎకరాలు కలిగిన వారి రైతులకైతే డబ్బులు అయితే రాలేదని అప్పట్లో అయితే మాట్లాడుకున్నాం. సో ఈ రోజున వచ్చేసి మనం అయితే రెండు వేల కోట్ల గురించి అయితే మాట్లాడుకోవాలి. రెండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో మళ్ళొక్కసారి డబ్బులు జమ చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎవరికైతే పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో ఒక్కసారి మీరైతే నాలుగు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో ఈ రోజున మీరైతే చెక్ చేసుకుంటే మీకు పాత బాకీలు ఏదైనా ఉంటే మాత్రం ఈ రోజున మీ అకౌంట్లో అయితే పడిపోతున్నాయండి. ఆల్రెడీ కొంతమంది రైతుల ఖాతాలు అయితే వచ్చాయని చెప్తున్నారు. సో దానికోసం మీకు అప్డేట్ ఇవ్వాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. కాబట్టి ఈసారి వచ్చేసి మీకు దాదాపు పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే అందరికైతే బరాబర్గా అందరికైతే వస్తాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మిగతా ఏదైతే యాసంగి సీజన్ అవుతుందో దాని గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. కానీ ఈ వానాకాలం సీజన్ సంబంధించిన జూలై ఐదో తారీఖున వచ్చేసి కొంతమందికి ఇచ్చారు. దాని తర్వాత జూలై ఇరవై వరకు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. జూన్ ఐదో తారీఖు నుంచి జూలై ఇరవై తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అందజేస్తామని చెప్పిన విధంగానే రైతుల ఖాతాలో డబ్బులు అందజేయడం అయితే జరిగింది. మిగతా పాత పెండింగ్ ఏదైతే ఉందో ఇప్పటి నుంచి ఆగస్టు పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అయితే ఇస్తామని మనకైతే చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇకపై ఏదైనా అప్డేట్ వచ్చినా సరే మీకు అందజేస్తాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.